ఏంట్రా చూస్తున్నా ఈ యాప్ లో చూపిస్తుందిరా ఏమరా ఫేస్ చూడలేదు ఇందని చడి ఉంది నేను మాడుతుందా రై ఎవరు ఏంటో రేయ్ ఎందుకురా రే దాని రెస్ట్ అర్ధరాత్రి బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రే వద్దురా ప్రాబ్లం అవుతాయి ప్రాబ్లం లేదు ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి వాళ్ళండి ఏం కాదా థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావాళ్ళు దింపేసరా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ కి రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అని అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి వాళ్ళం సార్ అవును నానా మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు ఎక్కువ రోజులు నన్ను సేఫ్ చేసారని అది వీళ్ళే కొంత ముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సెకడ కాలుస్తాడు దానితోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటివి వెళ్ళలేవు కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండో చెప్తాను బేరం ఆడకూడదు ఆరా సార్ బుద్ధిగా ఉండాలి అనుకుంటూ ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెక్ట్ కూడా చూడండి సార్ ఏ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడట్లేదు సార్ మీకు ఒకటే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం అడిగింది మన మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నచ్చలేదు నాకు కూడా నానా కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళగా పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ బెడ్రూమ్ మేము కూడా గుర్తుపట్టుకోవాలండి

ఈ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేచి ఏకైక మిమ్మల్ని సాటిస్ఫై చేయలేదంటే నాకే సిగ్గా సార్ బడ్జెట్ లిమిటేషన్ వల్ల ఉంది పంపులు తీసుకెళ్ళాను కానీ ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ పంపులు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్ మిక్స్ దొరుకుతుందని ఆశిస్తున్నానండి వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి పాండవ మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మస్తారు ఆ భుజమండి తీయండి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామిక వేత్తల్ స్వైప్ లో కొకి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ is కేసి హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాం ఎలా పట్టిలా నన్నెత్తుకుని మంచు మీదకి తీసుకెళ్ళు రొమాంటికే గాని ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులై లైన్ వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ మంత్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయాం అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషాలు వేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా తిల్లన్న నాకు సినా ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా చెప్పు చెప్పు లవ్ లవ్ మళ్ళీ నాతో రాత్రంతా గడిపిన ప్రతిమ గడు చెప్పిందిదే నేను ఇంకా గడపలేదు కదా మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పియ తూ జల్